హలో అందరికీ, welcome to our channel Kavitha Chittibabu. ఈ వీడియోలో మేము మా పొట్టేళ్ళకి ఫీవర్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో, ఏ మందులు ఇచ్చినామో చూద్దాం రండి. ఇక్కడ చూపిస్తున్న ఈ పొట్టేలు మేత ఏమీ తినకుండా ఉనింది. మొహం కూడా కొద్దిగా వాపు అయితే వచ్చిందండి. అందుకే మేము సపరేట్గా పార్టీషన్లో అయితే ఉంచాము. ఇక్కడ చూడండి, మొహం అయితే కొద్దిగా వాపు కూడా వచ్చింది. పొట్టేళ్ళు అన్నింటికి దానా అయితే ఇచ్చాము, అన్నీ తింటున్నాయి. కానీ ఈ ఒక్క పొట్టేలు మాత్రం తినడం లేదు. ఇంకా ఫీవర్ ఉందేమో అని చెక్ చేసాము. మామూలుగా జీవాల పెంపకం చేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దగ్గర అయితే ఒక డిజిటల్ మో థర్మోమీటర్ అయితే ఉంచుకోవాలండి. జీవాలకు మేత వేసినప్పుడు తింటున్నాయో లేదో చూసుకోవాలి. ఏదైనా జీవం తినకపోతే ఆ పిల్లకైతే ఫీవర్ ఉందో లేదో అనేసి అయితే చెక్ చేసుకోవాలి. నార్మల్ టెంపరేచర్ వచ్చేసి one nought one to one nought four ఉంటే కూడా నార్మల్ టెంపరేచర్ అండి. ఒకవేళ వన్ నాట్ ఫోర్ పైన ఉంటే టెంపరేచరు ఫీవర్ ఉన్నట్లు. మా పిల్లకైతే వన్ నాట్ ఫైవ్ టెంపరేచర్ అయితే ఉనింది. ఇంకా ఫీవర్ అయితే ఉంది కాబట్టి ఫీవర్కి సంబంధించిన మెడిసిన్ అయితే ఇద్దామని అనుకున్నాము. అయితే మెడిసిన్ ఇచ్చే ముందు ఖాళీ కడుపుతో అయితే ఇవ్వకూడదు. పొటేలు మేత ఏమీ తినలేదు కాబట్టి ఖాళీ కడుపుతో మెడిసిన్ ఇవ్వకూడదండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పొటేళ్ళు మేత ఏదైనా తినకుండా ఉన్నప్పుడు, వాటికి ఫీవర్ అలాంటివి వచ్చినప్పుడు, ఇంకా ఏదైనా జబ్బులు చేసినప్పుడు వాటికి ఖాళీ కడుపుతో అయితే ఇంజెక్షన్స్ మాత్రం చేయకండి. వాటికి ఏదైనా కొద్దిగా రాయిపిండి గంజి లేదా కాచి చల్లార్చిన ఆవు పాలు అలాంటివైనా త్రాగించాలి. వాటికి ఇంజెక్షన్స్ అని మందులు అయితే ఇవ్వకూడదు ఖాళీ కడుపుతో. మనము జబ్బు చేసిన జీవాలకి కడుపులో ఏమైతే లేకుండా మందులు ఇచ్చామంటే ఆ డోసెస్కి అయితే ఆ జీవాలు తట్టుకోలేకుండా ఒక్కోసారి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మనము పొటేలు తినలేదని వాటిని అలా వదిలేయకుండా, వాటికి అలా వదిలేసామంటే నీరసంగా నీరసం ఎక్కువ అయిపోయి ఒక్కోసారి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జీవాలు తినలేదని అలా వదిలేయకుండా వాటికి రాయిపిండి గంజి లేదా కాచి చల్లార్చిన ఆవు పాలు అలాంటివి తాగిస్తూ ఉండాలి. మేమైతే ఫీవర్ చెక్ చేసిన తర్వాత రాయిపిండి గంజి అయితే తాగించాము. ఒక సిరంజిని తీసుకొని అయితే రాయిపిండి గంజి తాగించామండి. తర్వాత అయితే మెలోనెక్స్ ప్లస్ అనే ట్యాబ్లెట్ని అయితే తీసుకున్నాము. ఆ మెలోనెక్స్ ప్లస్ అనే ట్యాబ్లెట్ అయితే ఒక హాఫ్ ట్యాబ్లెట్ తీసుకొని వాటర్లో బాగా మిక్స్ చేసి సిరంజిని సహాయంతో అయితే పొటేళ్ళకి అయితే ఇచ్చాము. ఇంకా మా పొటేళ్ళకి మొహం కూడా కొద్దిగా వాపు అయితే ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగా మేమైతే పశు సేవక్ని ఒక ఫైవ్ ఎంఎల్ అయితే తీసుకొని పొట్టేలకైతే ఇచ్చాము.
పశు సేవకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అయితే తీసుకున్నాము. ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడిందండి మాకు. ఈ పశు సేవక్ని మనము పొటేళ్ళకి మూతి పుండ్లు, మూతి మాపు, బ్లూ టంగు అలాంటివి ఉన్నప్పుడైతే ఈ పశు సేవకునైతే ముందు జాగ్రత్తగా మనమైతే ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకొని అయితే ఒక త్రీ డేస్ అలా కంటిన్యూగా అయితే ఇవ్వాలి. మేమైతే మా పొటేళ్ళకి ఈ పశు సేవకుని ఫైవ్ ఎంఎల్ తీసి కంటిన్యూస్గా త్రీ డేస్ అయితే ఇచ్చాము. ఫీవర్ అయితే తగ్గిందండి. ఫీవర్ కూడా మనం రోజు చెక్ చేసుకోవాలి ఎంత ఉందో ఏమో అనేసి. ఒకవేళ డైలీ చెక్ చేసిన తర్వాత కూడా ఫీవర్ ఉన్నట్లయితే ఈ మెలోనెక్స్ ప్లస్ ట్యాబ్లెట్ అయితే ఒక హాఫ్ ట్యాబ్లెట్ అయితే ఇచ్చాము. కంటిన్యూస్గా త్రీ డేస్ అయితే ఇచ్చాము. త్రీ డేస్ ఇచ్చిన తర్వాత అయితే మాకు పొటేళ్ళకైతే ఫీవరు కొంచెం తగ్గింది. అలాగే ఇక పశు సేవకు కంటిన్యూస్గా త్రీ డేస్ ఇచ్చాము కాబట్టి మూతి వాపు కూడా కొద్దిగా అయితే తగ్గింది. తర్వాత అయితే మా పొటేళ్ళు మేత కూడా మేస్తుందండి. మనము ఫీవర్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూసారు కదా.